హలో ఫ్రెండ్స్, తిరు ఇది మనకి అక్కడ ఆ, అలిపిరి అలిపిరి కాంచి మేము అంతా చెకింగ్ అయిపోయిన తర్వాత బయలుదేరాం కొండ మీదకి. ఇంకా ఈ తిరుమల వెంకటేశ్వర స్వామి గురించి చెప్తూ మేము ఇంకొక మాట ఏంటంటే, మన లైవ్లోకి వచ్చే వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు ఆ, సామాన్యులని చెప్తున్నారు, మీరు కష్టాలు బాధలు చెప్తున్నారు, దేవుడి దగ్గర కారులో పోయారు, మంచి రూమ్ తీసుకున్నారు, రిచ్ అని, మీరు రిచ్చే కదా అయితే అన్నారు. అసలు వాస్తవంగా నేను పుట్టుకతో రిచ్ కాదు, కానీ మధ్యతరగతి కుటుంబం అని పదే పదే చెప్తున్నాను. మధ్యతరగతి వాళ్ళే ఇలా రెంట్ కార్లు తీసుకొని ఆ, ఖర్చు అప్పు చేసైనా విలాసం ఖర్చు పెట్టేది మధ్యతరగతి వాళ్ళేనే. నా వీడియో ప్రతి ఒక్క వీడియోలో ఉంటుంది, మీరు కావాలంటే చూసుకోండి. మన మధ్యతరగతి వాళ్ళు ఒక ఏదో అంటారు చూడు, ఎంత ఎంత రూపాయికి రూపాయి రూపాయికి రూపాయి దాచిపెట్టుకొని ఏదన్నా ఒక పౌరుషం పంతం వచ్చిందంటే మొత్తం ఖర్చు పెట్టేస్తాం, అప్పు చేసైనా సరే. అంత అలా ఉంటుంది మధ్యతరగతి అంటే. అందుకే మధ్యతరగతి వాడికి ఆస్తులు ఉండవు, కానీ ఆ, ఈ అప్పులు ఉంటాయి. ఆ తర్వాత ఏంటంటే ఇటు జల్సా ఎంజాయ్మెంట్ కూడా. జల్సా అంటే ఎంజాయ్మెంట్ మీకు చూసే వాళ్ళకి ఎంజాయ్మెంట్ కనపడుద్ది, వాడు లోపల ఎంజాయ్మెంట్ ఉండదు. ఎందుకంటే ఏదో చేద్దామని పోతాడు, కానీ ఏం కాదు లాస్ట్కి. ఫైనల్గా మీకు ఏం చెప్పదలుచుకున్నానంటే, వెంకటేశ్వర స్వామి దర్శనానికి నేను రెండు వేల ఇరవైలో వెళ్ళాను. ఆ రెండు వేల ఇరవైలో వెళ్ళిన తర్వాత ఇప్పుడు వెళ్ళలేదు. నేను మా మేనత్ ఇచ్చే మా మేనత్ ఏం చెప్పిందంటే, కష్టాల్లో బాధలు ఉన్నప్పుడు నువ్వు ప- నీ కష్టంలో టెన్ పర్సెంట్ నీకు వచ్చే సంపాదనలో టెన్ పర్సెంట్ దేవుడికి ఇవ్వమని చెప్పింది. అది నా మాట కాదు, ఆ మాట మేనత్త మాట కోసం అని చెప్పి నేను కట్టుబడి రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి నా వచ్చిన సంపాదనలో టెన్ పర్సెంట్ భగవంతుడికి ఇస్తూ వస్తున్నాను. కానీ టెన్ పర్సెంట్ భగవంతుడికి ఇస్తున్నా కానీ నిజం చెప్తున్నాను నేనండి, ఎందుకంటే ఇది భక్తి గురించి ఇంకో దాని గురించి చెప్పేది కాదు. మరి ఏ జన్మలో చేసిన పాపమో ఎప్పుడు కర్మలో నాకు తెలియదు, కానీ ఆ, నాకు నా పని అయితే పెద్దగా ఏం పెరిగింది లేదు, స్వల్పంగా పెరిగింది అంతేను. కాకపోతే ఏంటంటే రెండు వేల నాలుగు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళొచ్చినప్పటి నుంచి కూడా అక్కడి నుంచి పొలం అమ్మటం, పొలం అమ్మిన తర్వాత అక్కడి నుంచి మాకు ఈ బాధలు అయితే ఉండవు, కానీ ఎక్కడికన్నా ఎప్పుడైనా వెళ్ళాలంటే మటుకు ఇలా ముందుగా ప్లాన్ చేసుకుని దేవుడి కోసం దాచిపెట్టుకున్న డబ్బులు అయితే ఇలా ఖర్చు పెట్టుకుంటాం వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే మాత్రమే. ఇంకా శ్రీశైలం ఎక్కడికి వెళ్ళినా అక్కడ కూడా కారులో వెళ్ళేస్తాం. శ్రీశైలం వెళ్ళే కారులోకి వెళ్ళేస్తాం, అరుణాచలం వెళ్ళే కారులోకి వెళ్ళేస్తాం, కాళహస్తి వెళ్ళే కారులోకి వెళ్ళేస్తాం. ఎందుకంటే బస్ ఛార్జీలు ట్రైన్ ఛార్జీలు లెక్కేసుకుంటే కారే బెస్ట్ అంది. అసలే నేను బడ్జెట్ పద్మ బడ్జెట్ సుబ్రహ్మణ్యాన్ని కదండి, అన్నీ లెక్కలేసుకుంటాను. ఆ, అలాగే నేను ఇలా ఖర్చు పెట్టుకుంటాను. ఐదు సంవత్సరాల తర్వాత నేను వెంకటేశ్వర స్వామికి పోయిన సంవత్సరం పోయి వచ్చిన తర్వాత, ఇక స్వామి నాకేందో సంపాదన తక్కువగా ఉంది, నేను అమౌంట్ ఎక్కువ, నాకు సంపాదన ఎక్కువ వస్తే ఇంత పర్సెంటేజ్, సంపాదన తక్కువ వస్తే ఇంత పర్సెంట్ అనుకున్నా. టెన్ పర్సెంట్ మటుకు ఆయన చెప్పిన లెక్కలు ఒక సంవత్సరం వచ్చింది. తర్వాత మన రెండు వేల ఇరవై నుంచి ఆ తర్వాత ఫైవ్ పర్సెంట్ అంటే లో అయితే ఫైవ్ పర్సెంట్ అని చెప్పాను. ఆ లెక్కలో లెక్కేస్తే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి డబ్బులు యాభై ఆరు వేలు అయినాయి ఐదు సంవత్సరాలకి. ఇంకా దాని అంటే నాలుగు సంవత్సరాల్లో ఒక్క సంవత్సరం టెన్ పర్సెంట్ లెక్కన ఇవ్వగలిగాను. ఇంకా మా అమ్మగారు కాలం చేసిన కానీ ఇంకా అది కూడా నా వల్ల కావట్లేదు. ఎందుకంటే ఆ, అమ్మగారు అమ్మగారు ప్రతి నెల మా అమ్మగారు ఇంతకుముందు పెన్షన్ డబ్బులు నాకు పంపించేది కాబట్టి కుటుంబం జరుపుకుంటూ ఇక నాకు వచ్చిన సంపాదనలో పై ఖర్చులు పెట్టుకుంటూ పిల్లలకు చదివించుకుంటూ ఇట్లా మేము దేవ దేవస్థానాలు అయితే పోవడం జరిగింది. ఏదో ఈ దేవుడి డబ్బులు కదా, అది కూడా మేము కోరుకోకుండా అనుకోకుండా ఆ రూమ్ తీసుకోవాల్సి వచ్చింది. అలసిపోయి సొలిసిపోయిన మాకు ఇంక వెంకటేశ్వర స్వామి దర్శనానికి మనం ఇప్పుడల్లా ఇంక మనం అంత అమౌంట్ పెట్టలేము, అది అయ్యేది కాదు. ఒక్కసారైనా సరే తీసుకోవాలి మనం అనుకుంటే జరగదు. ఆ సంకల్పం దేవుడు చెప్పుకున్నా, స్వామి ఈ రూమ్కి నేను అర్హుడినా కాదా, నువ్వు ఎలా రిలాక్స్ కావాలనుకున్నాను, నువ్వు ఎలా దారి చూపిస్తా అనుకున్నాం. ఆ డ్రైవర్ దిశపై కరెక్ట్గా అక్కడ ఆపాడు. వరకు కనుక్కున్నాం, మామూలు రూమ్ అయినా కూడా మూడున్నర వెయ్యి అంట అక్కడ. మన గవర్నమెంట్ రూమ్ అయితే లేవు. అప్పుడు దాకా కింద నుంచో నుంచో అలసిపోయి, క్యూలో నుంచో అలసిపోయి, కాణిపాకం దగ్గర క్యూలో, ఇక్కడ క్యూలో నుంచో అలసిపోయిన మాకు ఆ టోకెన్ తీసుకుని మాకైతే అయిపోయింది అప్పటికి మా పని. ఇంకా పైన కొండ మీదకి పోయి మళ్ళీ రూమ్ కోసం మూడు గంటలు చూడాలి. మూడు గంటలు వెయిట్ చేస్తే అక్కడ యాభై రూపాయల రూమ్ అయితే దొరికింది. యాభై రూపాయల రూపాయలు బాగుంటుంది, కానీ మూడు గంటల సేపు మళ్ళీ లైన్లో నలుగురు నుంచోవాలి. అప్పటికే మా అమ్మాయి బాగా అలసిపోయింది, మా ఆవిడ అలసిపోయింది, మా అబ్బాయి అలసిపోయాడు, నేను అలసిపోయాను. నాకు షుగర్ ఉంది కదండి, నేను అలసిపోయి అంతా నడువులు కుంగిని. ఇంకెట్లా భగవంతుడా నీ ఇష్టమే కదంటే చాలామంది ఏం చెప్పారంటే దేవుడి దగ్గరికి పోయేదాకా దేవుడి డబ్బులు ఖర్చు పెట్టుకోమన్నారు. ఎంత ఖర్చు పెట్టినా దేవుడి డబ్బులు ఉంటాయి, అయిపోవు. ఎందుకంటే పెద్ద అమౌంట్ కాబట్టి రిటర్న్ డబ్బులు మటుకు నా డబ్బులు నా కష్టార్జితంతో వచ్చాను. రిటర్న్ డబ్బులే నేను ఊరకం లేదండి. రిటర్న్ డబ్బుల్లో కూడా అన్నీ బాగానే ఖర్చు పెట్టుకుంటాను వచ్చాను. డ్రైవర్కి ఇవ్వాల్సిన మామూలు కూడా ఇచ్చాను. దేవుడి డబ్బులు అయితే ఒక లెక్క, నా నా డబ్బులు అయితే ఒక లెక్కే ఉండదు. అలా భగవంతుడు అవకాశం కలిగించాడు కాబట్టి మేము తిరుమల కొండకు పోతూ ఇలా ఖర్చు పెట్టుకున్నాం. మీరు ఏ ఒకటి గుర్తుపెట్టుకుంటే మా కష్టం మా డబ్బులు మేము ఖర్చు పెట్టుకుంటున్నాం. బాధలు వచ్చినా సమస్యలు వచ్చినా మేము అనుభవిస్తాం కానీ మీరు అనుభవించరు. ఇది గుర్తుపెట్టుకోవాలి. సామాన్యుడిగా నవ్వితే జనాలు ఓరవలేరు అనేది ఇది ఒక అర్థం. ఆ ఈర్ష్య, అసూయ, ద్వేషం ఎలా ఎంత పనిచేసింది అనేది నేను ఒక వీడియో చెప్పాను చూడండి. మనం మొత్తానికైతే కొండ ఎక్కేసాం. ఈ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నంత మాత్రమే మన కష్టాలన్నీ పోవు. కాకపోతే కష్టాలు ఎదగల శక్తి ఆ దేవుడు ఇస్తాడని నేను గట్టి నమ్మకం. ఇదండి మా వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.